Praise Lord. Good Friday సందర్భంగా సిలువలో పలికిన ఏడు మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా. అలాగే మరి ఈ ఈ మాటలు వినే కొద్దీ ఏదో ఒక మర్మం మనకి బయటపడతానే ఉంటుంది. ఆ మర్మం లోతులు ఒక సంవత్సరం చెప్పినట్టు ఇంకొక సంవత్సరం చెప్పలేము. అది ఆ మర్మం అలా మన జీవితాంతము కొవ్విన మెదడు దొరికినట్టుంది నాకు అంటారు చూసారా భక్తుడు. అలాగా మనకి ఈ యొక్క బైబిల్ గ్రంథము దివారాత్రము ధ్యానిస్తే దాంట్లోంచి ఎన్నో మర్మాలు, ఎంతో విశేషాలు మనకి జీవితానికి కావాల్సినవన్నీ కూడా మరి మనకి అందుతాయి. అలాగే మనం ఈ యొక్క శిలువ ధ్యానాల్లో మరి మొట్ట మొట్టమొదటి మాట ఏంటంటే లూకా సువార్త ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉంది. మరి తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించుము. ఫస్ట్ క్షమాపణ చూడండి, ఫస్ట్ వర్డ్ ఫర్గివ్నెస్ చూడండి. The first announcement of cross, forgive of our sins. చూడండి, మన సిన్స్, మన పాపములను క్షమించమని దేవుడు అక్కడ సిలువలో పలుకుచున్నాడు. అంత వేదనలో, అంత శ్రమలో, అంత అన్ని అన్ని శ్రమలు పడ్డారు. ఇక్కడ మేకులు కాదు, చిన్న సూది గుచ్చుకుంటే మనం ఓర్చుకోగలమా? అలాంటిది మేకులతో వేలాడుతూ ఎంత చెమట కాదు, ఇంకా రక్తమే దార దారలుగా ప్రవహిస్తూ ఉన్న మరి ఆ యేసయ్య ఎర్రటి ఎండలో మరి నుంచున్నంత దయనీయ స్థితిలో ఏమంటున్నారు? క్షమాపణ, క్షమించమని అడుగుతున్నారు ఎదుటివారిని. చూడండి, మనము చక్కగా ఉంటాము, అన్నీ బాగుంటాయి, చక్కగా ఎవరినైనా క్షమించమంటే క్షమించము. మనకి చాలా మరి అహం అడ్డొస్తుంది క్షమించడానికి. మన యేసయ్య చూసారా, ఫస్టే మనకి అనౌన్స్మెంటే ఏంటి? ఫర్గివ్నెస్, సిలువే క్షమాపణ. మరి నువ్వు సిలువ చెంతకు వస్తున్నాను అంటున్నావు, సిలువలో పాలుభాగసం తీసుకుంటున్నావు, ప్రతి పునరుద్ధాన దినము సండే రోజు సిలువలో పాలు శరీ ప్రభు యొక్క రక్తంలోను శరీరంలోను పాలు పంచుకుంటున్నావు. మరి ఏం నేర్చుకుంటున్నాం మనం? క్షమాపణ నేర్చుకుంటున్నామా? క్షమాపణ కలిగి ఉండుడి అని దేవుడు ఇక్కడ ఇంత క్లియర్గా ఫస్ట్ అనౌన్స్మెంటే మనకి అది ఇచ్చేసారు దేవుడు. చూడండి, ఆయన పాపములన్నీ క్షమించగలడు, ఆయన పాపరహితుడు కాబట్టి. ఆయన ఎందుకు క్షమించగలిగాడు? ఎవరికైనా క్షమించే అధికారం ఉంది అంటే ఎదుటి ఆయన తప్పు లేనివాడు కాబట్టి ఎదుటి వారిని క్షమిస్తారు. అదే తప్పులున్న వాళ్ళు క్షమించమంటే క్షమించలేరు అనమాట. ఆయన ఈ పాపరహితుడు కాబట్టి ఆయన క్షమా క్షమాగుణం కలిగి ఉన్న దేవుడై ఉన్నారు. చూడండి, మీ పాపమును క్షమించే అధికారము ఎవరికి ఉంటుంది? పాపరహితుడికే ఉంటుంది. చూడండి, అంతే ఎవ మన పాపమును క్షమించి వాళ్ళు క్ష ఎదుటి వాళ్ళు క్షమించలేరు. మనము ఆ క్షమాగుణం ఎవరికి ఉంటుందంటే యేసయ్యకే. చూడండి, పక్షవాయువు గలవాడిని చూడండి, మీ పా నీ పాపములన్నీ క్షమించబడినవి అనగానే ఆయన దిగ్గున లేచాడు. అలాగా ఈయన పాపములు క్షమిస్తున్నారేంటి అని అందరూ ఆలోచించుకున్నారు. అలాగా పాపలను క్షమించే అధికారం గల యేసయ్య కాబట్టి ఆయన మన పాపములన్నింటినీ ఆ సిలువ మ్రాను మీద వేలాడుతూ కూడా క్షమించి మనల్ని ఆయన వద్దకు ఆహ్వానిస్తున్నారు. ఆయన క్షమాపణ అనే మాటకి స్ఫూర్తి ఎవరంటే ఆయనే స్ఫూర్తి. క్షమించే మనసు కలిగిన దేవుడు అన్నిటికంటే మొదటి మాటగా, ప్రాముఖ్యమైన మాటగా ఏం పెట్టారు అక్కడ? క్షమాపణ పెట్టారు. చూడండి, ఆయన నోటి నుంచి వచ్చే మాట మరి అంత వేదనలోనూ ఎవరైనా సరే అంత వేదనలో పిచ్చి పెట్టిన అరుపులు అరుస్తారట, ఎంత శ్రమ పడతారట. వాళ్ళు ఏం చేస్తున్నారో ఇంకా వారికి తెలియదు. అలాంటి స్థితిలో ఉన్న దేవుడిని చూడండి, ఏమ ఏమంటున్నారు, అంత అటువంటి స్థితిలో ఉన్న దేవుడు క్షమించమని, వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు అని ఆ తండ్రిని వేడుకుంటున్నారు. చూడండి, ఆయన క్షమించడమే కాదు, ఇంకా తండ్రిని కూడా వేడుకున్నట్టుగా మరి ఈ వాక్యము సారీ తండ్రిని కూడా వేడుకుంటున్నట్లుగా మరి ఇక్కడ మనకి ఈ యొక్క మొదటి మాట కనిపిస్తుంది. మరి ఈ మొదటి మాట నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి? అందరినీ క్షమాగుణం కలిగి ఉండాలి, క్షమాపణ కలిగి ఉండాలి. నీకున్న స్థితిలో నువ్వు క్షమించగలిగే గుణం కలిగి ఉన్నావంటే అంత గొప్ప దేవుడు కూడా నిన్ను చూసి ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. నా మాట ఎంతో కొంతైనా స్ఫూర్తిగా తీసుకుని చక్కగా అందరినీ బిడ్డ చక్కగా క్షమాగుణం కలిగి ఉందని ఆయన ఆనందించే బిడ్డలుగా మనం ఉండాలి. ఆయన చేసిన ఈ త్యాగానికి ఆ కొంచెమైనా చేయలేమా? చేద్దాం, అలాగే ప్రార్థిద్దాం. నెక్స్ట్ ఈ యొక్క మొదటి మాటను బట్టి మనం ప్రార్థన చేసుకుని ఈ యొక్క వా మెసేజ్ని ముగిద్దాం. తండ్రి దేవా, మా కొరకు నువ్వు సిలువలో వేలాడి నాయన ఎర్రటి ఎండలో మా కొరకు అలా రక్తం కార్చి మమ్మల్ని క్షమ క్షమించమని తండ్రిని వేడుకొంచున్నాము. నాయన, నువ్వు క్షమించడమే కాకుండా క్షమించమని మరి ప్రార్థన చేస్తున్నావంటే ప్రభువా గొప్ప దేవ, మేము కూడా అదే గుణం కలిగి ఎదుటివారిని క్షమించే బిడ్డలుగా ఉండాలని, వారి యొక్క ఏ తప్పులైనప్పటికీ ఎవరైనా ఏం చేసినప్పటికీ మా పట్ల మంచి క్షమాగుణం కలిగే బిడ్డలమై నీలో నుండి మేము ఈ యొక్క లెసన్ని నేర్చుకోవాలని దేవా, మా యొక్క పరిస్థితులు ఎటువైనప్పటికీ అన్నీ కూడా నీ సిలువలోనైనా మేము ఒప్పుకొంచు మమ్మల్ని క్షమించమని మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాం తండ్రి. మీకు ఆ యొక్క స్థితి కలగజేసిన మమ్మల్ని క్షమించండి. మీ రక్తంలో మమ్మల్ని కూడా నాయన చేర్చుకొని చక్కని బిడ్డలుగా తీర్చిదిద్దమని, మీ రక్తం ద్వారా మా మా రక్తానికి, మీ శరీరం ద్వారా మా శరీరానికి జయమనుగ్రహించమని యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.